హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా. పాలు కాంచేటప్పుడు ఒక్కొక్కసారి మనము స్టవ్ను సిమ్లో పెట్టినా కూడా గిన్నె చిన్నదయింది అనుకోండి, అంటే ముక్కల భాగం పాలే ఉన్నాయనుకోండి, పొంగిపోతూ ఉంటాయి. మనం ఎంత సిమ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. మనం లేదంటే మర్చిపోయి హై ఫ్లేమ్లో పెట్టినామనుకో పాలు ఇంకా మొత్తం పొంగిపోతాయి. అలాంటప్పుడు స్టవ్ను క్లీన్ చేయాలి, స్టవ్ గట్టు క్లీన్ చేయాలి. అదంతా క్లీన్ చేయాలంటే మళ్ళీ ఒక 10 minutes 15 minutes process ఉంటుంది దాన్ని క్లీన్ చేయడానికి. అలా కాకుండా ఉండాలి. ఒకవేళ పొరపాటున పొంగిపోయినా కూడా స్టవ్ అంతా పాడవకుండా, అంటే గలీజ్ కాకుండా, స్టవ్ బండ అంతా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే ఇలా స్టవ్ కింద ఒక ప్లేట్ని అయితే పెట్టండి. ఇలా ప్లేట్ను పెట్టడం వల్ల మనం పొరపాటున ఒలిగిపోయినా కూడా దాంట్లోనే పడిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే పాలైతే కాంచుతూ ఉంటాం కదా. కాంచేటప్పుడు ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయని చెప్పాను కదా. చూడండి, ఇలా పొంగిపోయినప్పుడు మనకి స్టవ్ పైన మొత్తం పడతాయి అన్నమాట. పడినప్పుడు మనం దీన్ని వెంటనే క్లీన్ చేసుకోవాలి. లేదు అంటే ఇంకా మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలంటే అది ఎండిపోతుంది, చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది అనమాట. అలా కాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్తో తూడ్చేసినామనుకోండి నీట్గా పోతుంది. ఇంకా చాలామంది టిష్యూ పేపరు అంటే మళ్ళీ దానికి డబ్బులు వేస్ట్ కదా అని అంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు టిష్యూ పేపర్ కాకుండా మన ఇంట్లో ఒక ఇలాంటి చూడండి, ఇప్పుడైతే నేను టిష్యూ పేపర్ అయితే చూపిస్తున్నాను. ఇలా టిష్యూ పేపర్ వేస్ట్ కాకూడదంటే మన ఇంట్లో ఇలాంటి డస్టర్ మాదిరి స్పాంజ్ ఉంటుంది కదండి, గిన్నెలు కడిగేది స్క్రబ్బరు, దాన్ని అయితే ఒకటి పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా పాలు ఒలిగినా మనం వంట చేసేటప్పుడు ఏది పన్నా కూడా ఈజీగా మనము క్లాత్ అయితే మళ్ళీ దాన్ని వాష్ చేయాలి, ఆరబెట్టాలి. అలా కాకుండా ఇలాంటి మెత్తటి స్పాంజ్ ఉందనుకోండి, చూడండి ఇలా స్క్రబ్బరు, ఇది మళ్ళీ మనము ఒక్కసారి ఇలా తుడిచేసినామంటే నీట్గా వస్తుంది. పప్పు అయినా సాంబారు ఉలికిపోయినా ఇంకా ఏదైనా సరే మనం వండేటప్పుడు రసం కానీ అలా ఏది పడిపోయినా, మనం అన్నం వండేటప్పుడు గంజి కానీ ఏది పడిపోయినా కూడా ఇలా తూడ్చేసుకొని మళ్ళీ ఒకసారి సింక్ కింద ఇలా రుద్దేసినాం, కడిగేసినాం అనుకోండి నీట్గా పోతుంది. మళ్ళీ అదే స్పాంజిని తెచ్చి ఇలా రుద్దినామనుకోండి నీట్గా స్టవ్ క్లాత్ పెట్టి తూడ్చాల్సిన అవసరం లేకుండా నీట్గా అయిపోతుంది. చూడండి, ఇది ఒక్కటి ఉంటే చాలండి, స్టవ్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ అయితే యూజ్ అవుతుంది కదా. ఇలా ప్లేట్ పెట్టడం వల్ల మన సాంబారు ఉలికినా ఏది ఉలికినా దీంట్లోనే పడిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్.
చూడండి, మనమైతే రెగ్యులర్గా ప్లాస్కోలు అయితే వాడం కదా, ఎందుకంటే ఎక్కువగా ఇదైతే ఇంకా సమ్మర్లో ఎక్కువగా యూజ్ చేయము, వింటర్లో అలా అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఇంకా దాన్ని ఎత్తి పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. సీజన్ అయిపోయిన తర్వాత మనం ఎత్తి పెట్టినప్పుడు మనం ఇది మూత పెట్టేసి పెట్టడం వల్ల ఒకలాంటి స్మెల్ వస్తుంది, కొద్దిగా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది అనమాట. అలా రాకుండా మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలంటే మనం ఎత్తి పెట్టేటప్పుడే దాంట్లో ఒక 2-3 లవంగాలు కానీ, యాలకులు కానీ, లేదంటే చెక్క కానీ ఏదైనా సరే వేసి, నేనైతే ఇప్పుడు లవంగాలు కాదండి యాలకులు వేసానండి. లవంగాలైనా వేయచ్చు, చెక్క అయినా వేయచ్చు, ఏదైనా వేసి ఒక 2-3 పీసెస్ వేసేసి పెట్టేసినామనుకోండి, మళ్ళీ మనం వాడేంత వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి వేడి నీళ్ళతో కడిగేసి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అప్పడాలు అయితే తెచ్చుకుంటాం కదా. అప్పడాలు తెచ్చుకున్న తర్వాత అప్పడాలను మనం ఓపెన్ చేసిన తర్వాత ఇంకా మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఒక మామూలుగా పెట్టేసినాం అనుకోండి, కొద్దిగా స్మెల్ వస్తుంటాయి, అలాగే మెత్తబడిపోతాయి, లేదంటే చీమలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి, అవి ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా ఒక బాక్స్ అయితే తీసుకొని మనం అప్పడాలు పెట్టే బాక్స్లో దాంట్లో ఫస్ట్ కింద అయితే కొద్దిగా కల్లుప్పు వేయండి, తర్వాత టిష్యూ పేపర్ వేసేసి తర్వాత మనం అప్పడాలను పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఎన్ని రోజులున్నా స్మెల్ అనేది రాకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. అప్పడాలు ఎక్కువ రోజులు ఉంటే ఒకలాంటి స్మెల్ వస్తాయండి, ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇదే టిప్పును వడియాలకు కూడా చేయొచ్చండి. వడియాలు పెట్టే డబ్బాలకు కూడా ఇలా ఫస్ట్ ఉప్పు వేసి టిష్యూ పేపర్ వేసి పెట్టేసేయచ్చు. ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయండి, వాసన అనేది రావు. ఇంకా నెక్స్ట్ టిప్పు, ఫిఫ్త్ టిప్పు చూడండి, మనమైతే సమ్మర్లో అయితే ఇలాంటి క్రీములు అంటే మాయిశ్చరైజర్ క్రీములు కానీ మనం వింటర్లో కానీ వాడుతూ ఉంటాం కదండి. ఫేస్ మనం బయటకు పోయినప్పుడు ఎక్కువగా ఎండ తగలకుండా ఉండాలనేసి ఇలా మాయిశ్చరైజర్లు వాడినప్పుడు మనము దాన్ని ఇప్పుడు వింటర్లో వాడినాం అనుకోండి, దాన్ని మళ్ళీ వింటర్ వరకు ఎత్తి పెట్టేస్తూ ఉంటారనమాట చాలామంది. ఎత్తి పెట్టినప్పుడు ఒక్కొక్కసారి దానిపైన ఉండే డేట్, ఎక్స్పైరీ డేట్ అనేది కనిపించదు. లేదు అంటే కొద్ది మందికి అక్షరాలు లావుగా ఉంటేనే కనిపిస్తాయి, చిన్నగా ఉంటే కనిపించదు. చాలా చిన్నగా ఉన్నప్పుడు మనం దాన్ని పెద్దగా చేసి చూడాలి అని అంటే చూడండి, ఈ విధంగా మనం సెల్లో అయితే ఫోటో తీసుకోండి. తీసుకొని మనం దీన్ని జూమ్ చేసినామనుకోండి, మనకి అక్షరాలు ఆ డబ్బా పైన ఎంత చిన్నగానైనా ఉండనివ్వండి, మనం జూమ్ చేసి చూడడం వల్ల అక్షరాలు అనేది చాలా పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, మనం దానిపైన రేటు చూడాలన్నా, ఎక్స్పైరీ డేట్ చూడాలన్నా, లేదు అంటే దానిపైన రాసినటివి ఏదైనా మనం ఎలా వాడాలి అనేది రాసింటారు కదండి, అవి చదవాలన్నా కూడా మనకి ఎలా కావాలిస్తే అలా ఇలా జూమ్ చేసుకుంటూ మనం చూడొచ్చు అన్నమాట. చూడండి, ఏ డబ్బాకైనా ఈ విధంగా అయితే చేయొచ్చు. మనము ట్యాబ్లెట్స్ అయినా సరే అండి. చూడండి, ఇప్పుడైతే దీనిపైన ఎక్స్పైరీ డేట్ కనిపిస్తుంది, ఎంత రేటు అనేది కనిపిస్తుంది. పొరపాటున ఒక్కొక్కసారి అవి మనము పేపర్ సరిగ్గా కనిపించకపోయినా కూడా మనం సెల్లో తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు ఈజీగా చూసుకోవచ్చు. అది ఎక్స్పైరీ అయిపోయిందా లేదా అనేది మనకి ఈజీగా అయితే కనుక్కోవచ్చు. సైట్ ఉన్న వాళ్ళకైతే ఇది మరి ఎక్కువగా యూజ్ అవుతుందండి. అలాగే ట్యాబ్లెట్స్ అయినా ఇంకా ఏదైనా సిరప్లు అయినా ఏదైనా సరే అండి, మనం ఒక ఫోటో తీసి పెట్టుకున్నాం అనుకోండి. చూడండి, నేనైతే ట్యాబ్లెట్స్కి అయితే ఒక ఫోటో తీస్తున్నాను. మనము ఇది ఎక్స్పైరీ డేట్ ఉన్న చోటనే ఒక్కొక్కసారి కవర్ ఇలా ట్యాబ్లెట్ అయితే తీసుకుంటూ ఉంటాము. తీసుకున్నప్పుడు అది డేట్ అనేది కనిపించదు కదా, ఇంకా మళ్ళీ దాన్ని డేట్ ఉందా లేదా అని వేసుకోవాలన్నప్పుడు భయపడుతూ ఉంటాం. అలా కాకుండా ఫోటో తీసి పెట్టుకున్నాం అనుకోండి సెల్లో, ఇంకా మనం దానికోసము ఇది డేట్ ఉందా లేదా అనేది చూడాల్సిన అవసరం లేకుండా సెల్లో చూసుకుంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు ఇలా ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది. చెయ్యి కాలిన వెంటనే ఇలా బొబ్బలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. అలా బొబ్బలు వచ్చిన తర్వాత అవి మచ్చలు మాదిరి అలానే ఏర్పడతాయి. ఆ మచ్చలు పోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇవి కొన్ని రోజులు వాడినామనుకోండి, ఏ క్రీములు వాడాల్సిన అవసరం లేకుండా ఈజీగా మనకు వచ్చే ఈ బొబ్బల వల్ల వచ్చే నలుపు మచ్చలను అయితే పోగొట్టుకోవచ్చు అనమాట. కొద్దిగా మనం పేస్ట్ అయితే తీసుకోండి, కోల్గేట్ అయినా లేదంటే మీరు ఏది వాడితే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా వ్యాజ్లిన్ కలిపేసి రెండు బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇలా బాగా మనకి ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడైతే రుద్దండి. ఇలా ఒక వారం రోజుల పాటు రెగ్యులర్గా రుద్ది ఇది ఆరిన తర్వాత మనం చేయి అయితే కడిగేసుకోవాలి. ఇలా రుద్దేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఇది తర్వాత బాగా ఆరిపోతుంది అనమాట. బాగా ఆరిపోయిన తర్వాత మనం కడిగేసుకున్నాం అనుకోండి, మనకు చేతులకు బొబ్బలు పోయిన మచ్చలు కానీ ఇంకా ఏదైనా నలుపు మచ్చలు ఉన్నా కూడా నీట్గా పోతాయన్నమాట. అసలు 1 వీక్ తర్వాత మనకు ఆడ మచ్చ ఏర్పడినట్టు కూడా తెలియదు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం సమ్మర్ కాబట్టి మనం షూ కొద్దిసేపు వేసుకున్నా కూడా చెమటలు అనేది పట్టేసి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా వాకింగ్కు పోయేటప్పుడు అయితే ఇంకా ఒకసారి వేసుకుని పోయినామంటే మళ్ళీ మరుసటి రోజుకు ఎక్కువగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ని అయితే భరించలేం. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో మనం వాడే సోప్స్ ఉంటాయి కదండి, సోప్ని అయితే మనం తీసుకున్న తర్వాత ఆ కవర్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. కానీ ఇలా అయితే యూజ్ చేయండి, ఒక మంచి బెస్ట్ టిప్ అయింది ఇదైతే. ఏం లేదండి, మనము ఆ సోప్ కవర్ని అయితే పడేయకుండా లోపల ఇలాంటి కవర్ వస్తుంది కదండి పేపరు, ఆ పేపర్ని అయితే తీసుకోండి. తర్వాత దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసి రెండు షూల్లో పెట్టేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనం మళ్ళీ మరుసటి రోజు వేసుకున్న, సాయంత్రం వేసుకున్న, వాకింగ్ పోయేటప్పుడు ఎప్పుడు వేసుకున్నా బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ జర్నీలకు కానీ వెళ్ళేటప్పుడు కానీ, లేదు అంటే మనం రెగ్యులర్గా ఇంటి దగ్గర మ్యాచింగ్లకు, శారీస్కు మ్యాచింగ్లకు అలా ఇలా ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి.
మనము ఇవి ఎక్కడంటే అక్కడ మనం జర్నీలకు ఊరికి వెళ్ళేటప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోకుండా ఇలా పర్సులో పెట్టేసుకుంటూ ఉంటాము. మనం ఎప్పుడైనా ఏదైనా తీసేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పడిపోతూ ఉంటాయి, కనిపించవు. అలాంటప్పుడు వాటిని వెతుక్కోవాల్సి వస్తుంది. అలాగే ఒకటి పోయిందంటే ఇంకొకటి అస్సలు పనికిరాదు. కాబట్టి అవి పోకుండా ఉండాలి, మనం ఎక్కడ పెట్టుకున్నా సేఫ్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బటన్స్ ఉంటాయి కదండి, మనము షర్ట్లకు కానీ ప్యాంట్లకు కానీ వాడే బటన్స్ ఉంటాయి కదా, మనం అవి పాతగా అయినప్పుడు పడేస్తూ ఉంటాము షర్ట్లను. పడేసేటప్పుడు బటన్స్ అయితే తీసుకోండి. లేదు అంటే ఇలాంటి కొత్త బటన్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా తీసుకోండి. ఇవైతే మంచి బెస్ట్ టిప్ అని చెప్పొచ్చండి. ఆ బటన్స్కు మనం ఇలా కమ్మల్ని అయితే పెట్టేసేయండి. చూడండి, మనం వాడే ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, ఆ రింగ్స్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత దానికి మళ్ళీ వెనకాల అది ఉంటుంది కదండి, దానికి ఉండే మొరనైతే పెట్టేసేయండి. పెట్టేసి మనం ఎన్ని జతల కమ్మలైనా ఒక్కొక్క బటన్కు ఒక్కొక్క జత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి కమ్మలు అనేది ఒకటి పడిపోతుంది ఒకటి పోదు అనే టెన్షనే ఉండదండి. మనం ఒకటి తీసుకున్నామంటే ఆ బటన్ను తీసేసినామంటే మనకి ఏ కమ్మలు కావలిస్తే ఆ కమ్మలు అనేది వస్తాయి. ఒకటి కనిపించలేదని వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఈ విధంగా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కడ పెట్టుకున్నా కూడా జాగ్రత్తగా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం హ్యాండ్ బ్యాగులనైనా పెట్టుకోవచ్చు, ఏదైనా ఒక డబ్బాలనైనా పెట్టుకోవచ్చు, ఒక పౌచ్లోనైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని మనం ఎక్కడికి వెళ్ళినా మనకు ఎలాంటి శారీస్కి మ్యాచింగ్ కావాలన్నా కూడా ఎన్ని జతలైనా సరే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒకదానికోసం ఒకటి వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. చూడండి, ఈ బటన్తో ఎంత ఉపయోగం కదా, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనం వీటిని ఒక పౌచ్లో కానీ ఒక హ్యాండ్ బ్యాగ్, మనం వాడే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నా, ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకున్నా కూడా ఇంకా జాగ్రత్తగా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది కదండి. ఒక్క బటన్ వల్ల ఎంత ఉపయోగమో కదా. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు టిప్స్లో ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.